ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి తొమ్మిదవ తేదీ నుండి మార్చి పదిహేనవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం శని పదవ ఇంట్లో ఉంచబడినందున మీరు మీ ఆలోచనల్ని అత్యంత సద్వినియోగం చేసుకోవాలని మరియు మీ సమయాన్ని పథకం పనుల్లో గడపాలని సలహా. అలాగే బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ కుటుంబంతో పాటు మతపరమైన ప్రదేశానికి లేదా బంధువుల ప్రదేశానికి వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. మన దినచర్య చాలా క్రమశిక్షణతో ఉంటుంది. ఈ వారం భూమి మరియు ఆస్తిని కొనడానికి మరియు అమ్మడానికి చాలా బాగుంటుంది. మీరు దాతృత్వ పనులపై ఆసక్తి చూపుతారు. ప్రేమ సంబంధాల్లో మీ భావోద్వేగం బలం పెరుగుతుంది. కష్టపడి పనిచేయడం వల్ల అర్థవంతమైన ఫలితాలు వస్తాయి. ప్రేమ సంబంధాల విషయాల్లో మీరు చాలా మెరుగ్గా ఉంటారు. మీ సూత్రాలపై దృఢంగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ఉన్నతాధికారులు సంతోషిస్తారు. ప్రజలు మీ దాతృత్వాన్ని అభినందిస్తారు. సోమవారం మరియు మంగళవారం అత్యంత అనుకూలమైన రోజులు. అయితే ఈ వారం ప్రారంభం మంచిది కాదు. ఆదివారం మీ మనసు తప్పుడు చర్యల వైపు మొగ్గు చూపవచ్చు. ఉత్సాహంగా చెడు నిర్ణయాలు తీసుకోకండి. మీరు మీ కాళ్లపై అలసిపోయినట్లు అనిపించవచ్చు. మీరు మీ మోకాళ్లపై అలసిపోయినట్లు అనిపించవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవచ్చు. విద్యార్థులు తమ చదువుల పట్ల నిర్లక్ష్యంగా ఉంటారు. ఏదైనా విషయంలో గొడవ చేయడం వల్ల విషయాలు మరింత క్లిష్టంగా మారవచ్చు. అందువల్ల మీరు కోపం కారణంగా విషయాలను లాక్కుండా ఉండాలి. మూలాలు రోగుల సమస్యలు పెరుగుతాయి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లలిత సహస్రనామం జపించండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదవ తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.